అందరికీ నమస్కారం అండి. జై వాసవి, జై జై వాసవి. నేను ఇప్పుడు లలితాదేవి అమ్మవారి పాట పాడుతున్నానండి. నా పేరు కొండా శైలజ. అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ, అమ్మ శ్రీ లలితారావే బంగారు బొమ్మలాగా, అమ్మ శ్రీ లలితారావే బంగారు బొమ్మలాగా, గల్లు గల్లు నా పాద గజే అందెలు మ్రోగ, అమ్మ శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మ శ్రీ లలితారావమ్మ. రత్నాల పీట వేసి ఉష్ణోదకము తెచ్చి, రత్నాల పీట వేసి ఉష్ణోదకము తెచ్చి, సంపెంగ నూనె రాసి అభ్యంగనము చేయ, అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. పచ్చాల కలశముతో పన్నీరు తెచ్చినాము, పచ్చాల కలశముతో పన్నీరు తెచ్చినాము, పునుగు జన్మది గంధం నలుగు పెట్టేదమమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. వట్టి వెల సుగంధ పరిమళ జలము తెచ్చినాము, వట్టి వల సుగంధ పరిమళ జలము తెచ్చినాము, అమ్మికని శిరమున అభిషేకం చేసెదమమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. చుట్టూ చెంగావి చీర వంపుగా కట్టబెట్టి, చుట్టూ చెంగావి చీర వంపుగా కట్టబెట్టి, జలతారు సరి అంచుల రవికా తొడిగెదామమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. పచ్చ కర్పూరముతో కస్తూరి బొట్టు పెట్టి, పచ్చ కర్పూరముతో కస్తూరి బొట్టు పెట్టి పాపేట సింధూరపు రేఖ దిద్దెదమమ్మ. అమ్మ శ్రీ లలితా రావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీ లలితా రావమ్మ. కళ్ళకు కాటుక పెట్టి పసుపు పారాణిని దిద్ది కళ్ళకు కాటుక పెట్టి పసుపు పారాణిని దిద్ది దిష్టి చుక్కను నీ చెక్కిళ్ళపై పెట్టెదమమ్మ. అమ్మ శ్రీ లలితా రావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీ లలితా రావమ్మ. తడియారే కురులు విప్పి సాంబ్రాణి ధూపం వేసి తడియారే కురులు విప్పి సాంబ్రాణి ధూపం వేసి మల్లె చామంతులతోనూ మాలలు తురిమెదమమ్మ. అమ్మ శ్రీ లలితా రావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీ లలితా రావమ్మ. నడుముకు వడ్డానము మెడలో చింతాకు పతకం నడుముకు వడ్డానము మెడలో చింతాకు పతకము శిరమున మణిమయమైన కిరీటమును పెట్టెదమమ్మ. అమ్మ శ్రీ లలితా రావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీ లలితా రావమ్మ. చంద్ర వంకను తెచ్చి సీగ పైన అలంకరించే చంద్ర వంకను తెచ్చి సీగ పైన అలంకరించే సిరిమోమగల తల్లిని మరి మరి చూసెదమమ్మ. అమ్మ శ్రీ లలితా రావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీ లలితా రావమ్మ. పాశాంకుశాలు తెచ్చి పంచ పుష్పబాణాలు పాశాంకుశాలు తెచ్చి పంచ పుష్పబాణాలు చెరుకు విల్లును తెచ్చి నీ చేత నుంచెదనమ్మ. అమ్మ శ్రీ లలితా రావమ్మ బంగారు బొమ్మ అమ్మ శ్రీ లలితా రావమ్మ.
రత్న పాదుకలు తెచ్చి రమణి పాదాలకు తొడిగి రత్న పాదుకలు తెచ్చి రమణి పాదాలకు తొడిగి శ్రీ చక్రమందు నిలిపి సేవలు చేసెదమమ్మ (అమ్మ శ్రీ లలితా రావమ్మ) బంగారు బొమ్మ (అమ్మ శ్రీ లలితా రావమ్మ. పంచ బ్రహ్మ మంచపై పరమేశునితో కూడి పంచ బ్రహ్మ మంచపై పరమేశునితో కూడి లక్ష్మీ సరస్వతులు వింజామరలు వియ (అమ్మ శ్రీ లలితా రావమ్మ) బంగారు బొమ్మ (అమ్మ శ్రీ లలితా రావమ్మ. రాధా వృది పీఠమందు రాజా రాజేశ్వరివి రాధా వృది పీఠమందు రాజా రాజేశ్వరివి పూజలు అందుకొనగా జాగు చెయ్యకే తల్లి (అమ్మ శ్రీ లలితా రావమ్మ) బంగారు బొమ్మ (అమ్మ శ్రీ లలితా రావమ్మ, శ్రీ లలితా రావమ్మ, శ్రీ లలితా రావమ్మ.